హాయ్ అండి, welcome to Barathi all in one vlogs. ఈరోజు చాలా లేట్ అయిపోయిందండి వీడియోస్ తీయడం. పెళ్ళిళ్ళ సీజన్ కదండి, చాలా గిరాకీ వస్తుంది కాబట్టి ఎంబటెంబడే కుట్టేయడము చాలా బిజీ బిజీగా ఉంది. అందుకోసమనే వీడియోలు తీయడానికి టైం ఉండట్లేదండి. అందుకోసమని వీడియో చాలా లేట్ అవుతుంది. ఇప్పుడు కూడా బ్లౌజులు గిరాకీ ఉంది, కానీ చాలా లేట్ అయింది కదా, బ్లౌజ్ కట్ చేసుకుంటూ మనం ఒక వీడియో చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది నాకు కామెంట్ రూపంలో ఆన్లైన్ క్లాసులు చెప్పక్క మాకు అని అంటున్నారండి. నా దగ్గర నేర్చుకునే పిల్లలు ఉంటారు కదా, నలుగురు ఐదుగురు పిల్లలు, వాళ్ళతో పాటు ఆన్లైన్ క్లాసులు కూడా చెప్పండి అక్క, మాకు అర్థమయ్యేటట్టు మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మాకు నచ్చింది చెప్పండి అని అంటున్నారు. మీరు కామెంట్ చేయండి, మీకు నచ్చితే ఇంకా కొంతమంది కామెంట్ చేస్తే వాళ్ళకు కూడా ఓకే అంటే నేను ఖచ్చితంగా ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మా పిల్లలతో పాటు, మా దగ్గర నేర్చుకునే పిల్లలతో పాటు మీకు కూడా అందరికీ వీడియోలు యూజ్ అవుతాయి కదా. అందరు వీళ్ళతో పాటు ఇంకో నలుగురు నేర్చుకుంటారు కదా, దానివల్ల మనకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదండి. మనకు వచ్చిన కళని ఒక నలుగురికి నేర్పితే అది వేరే ఉంటుంది కదా, ఆ ఫీలింగే వేరు. అందుకోసమని మన బ్లౌజులు మనమే ఇంట్లో కుట్టుకుంటే, బయట ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే కుట్టేవాళ్ళు కొంతమంది తొందర ఇస్తే తొందర ఇవ్వకపోవడము, మన ఫంక్షన్లకి కరెక్ట్గా అందకపోవడం అలా జరుగుతుంది కదా. అదే మనము ఇంట్లోనే నేర్చుకుని మనకు బట్టలు మనమే బయట కొంతమంది బయట గిరాకీ కుట్టుకోవచ్చు, లేదు మా ఇంట్లో మేము కుట్టుకుంటాం అనే వారికి కూడా మనం కుట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది కదండి ఈ క్లాసులు అనేవి. అందుకోసమని ఇంట్లో ఉండి నేర్చుకునే వారికి యూజ్ అవుతుందని నేను ఈ క్లాసులు చెప్దామని అనుకుంటున్నానండి. మన బట్టలు మనం కుట్టుకుంటే ఆ తృప్తే వేరు. వేరే వాళ్ళే గిరాకీ వస్తే కుట్టొచ్చు, లేదంటే మా ఇంట్లో మందం మేము కుట్టుకుంటా అనే వారికి ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను కూడా కొంచెం వేరే బయట వాళ్ళ దగ్గర నేర్చుకొని 25% బయట నేర్చుకున్నాను, 75% నేను యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. చాలా బాగా చెప్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. వాళ్ళకి కొంచెం కొంచెం మనం పాయింట్లు తెలిసినా కూడా మనం చాలా మంచిగా బ్లౌజులు నేర్చుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క టిప్ చెప్తారు, దానివల్ల మనకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది స్టిచ్చింగ్లో. కావాలంటే మీరు కూడా ఛానళ్ళు చూడండి. నేనైతే ఇద్దరు ముగ్గురిని ఫాలో అయ్యేదాన్ని నాకు స్టిచ్చింగ్ కరెక్ట్గా రాకముందు. అలానే నన్ను వాళ్ళు చెప్పే మెలకువలను బట్టే నేను ఇలా కుట్టుతున్నానండి. ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా కుట్టగలుగుతున్నాను, నేను కూడా నలుగురికి నేర్పించగలుగుతున్నాను. చాలా సంతోషమే వేరండి నేర్పించడం వల్ల. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి ఇంకొక సంఘటన ఏంటంటే, ఈరోజు పెళ్ళి గిరాకీ వచ్చిందండి నా దగ్గరికి. వాళ్ళు వేరే చోట మగ్గం వర్క్ బ్లౌజులు ఇచ్చారంట కుట్టమని, కానీ వాళ్ళు టైంకి అందివ్వలేదండి. పాపం రేపే పెళ్ళి, ఆమె ఊరు వెళ్ళిందంట, అసలు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదంట.
చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. వాళ్ళు వేసి అంటే నా దగ్గరే కుట్టించుకునే వాళ్ళు, కానీ వాళ్ళు వేయించుకున్న దగ్గరనే కుట్టిస్తామని అన్నారంట. ఆ నమ్మకంతో వాళ్ళు అక్కడే వేయించుకొని అక్కడే ఇచ్చారంట అండి. అందుకోసమని వాళ్ళు టైంకి అందలేదు, రేపే పెళ్ళి. నాకే చాలా బాధ అనిపించిందండి. పాపం రేపు పెళ్ళి కూతురు బ్లౌజు లేకపోతే ఎంత బాధ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ ఇప్పుడు హడావిడిగా మళ్ళీ రెడీమేడ్ బ్లౌజ్ తీసుకొని వచ్చి కుట్టించుకొని వేసుకుంటారటండి. నాకు చాలా బాధ అనిపించింది. పెళ్ళి అన్నది వెయిట్ చేసే కళ కదా, అందరు పెళ్ళి కూతురే కదా మెయిన్. అట్లాంటిది అమ్మాయికి బ్లౌజ్ అందకపోతే ఎంత బాధ అనిపిస్తుంది. అలా కొంతమంది చేస్తారండి. అందుకని మనంతలో మనం నేర్చుకున్నాం అనుకోండి, మనకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది వీడియోస్. ఈ బ్లౌజులు నేర్చుకున్నామంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టడం కూడా చాలా ఈజీ అండి. దాంట్లో ఒక 2-3 మెలకువలు తెలిసాయంటే చాలా ఈజీగా బ్లౌజ్ కుట్టుకోవచ్చు మనవి మనము, ఎవరి మీద ఆధారపడకుండా. నేను నేర్పించడం వల్ల నలుగురు నేర్చుకుంటారంటే ఖచ్చితంగా నేను నేర్పిస్తానండి. ఆన్లైన్ క్లాసులు ఖచ్చితంగా చెప్తాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కొంతమంది ఎక్కువ కామెంట్లు వస్తే మాత్రం ఖచ్చితంగా నేను ఆన్లైన్ క్లాసులు చెప్పడానికి సిద్ధమండి. మా పిల్లలతో పాటు మా పిల్లల్ని చూపిస్తాను, నేర్చుకునే పిల్లల్ని చూపిస్తాను. నేను క్లాసులు వాళ్ళకి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తానో మీకు కూడా అదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నచ్చితే మాత్రం ఈ వీడియోను లైక్, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోలు, శారీ బిజినెస్ అంటే నాకు చిన్నగా షాప్ ఉంది కదా, దాంట్లో శారీస్ కూడా మెయిన్ అండి. ఇవి రెండు మాత్రం మెయిన్గా వస్తాయండి నా ఛానల్లో. ఇంకా కొన్ని ఫన్నీ ఇవి ఏవైనా, ఇప్పుడు ఆల్ ఇన్ వన్ కదా నా ఛానల్ పేరు, ఏదన్నా ప్రోగ్రామ్స్ కానీ, ఏవన్నా కథలు కానీ, షోలు కానీ, ఇప్పుడు నాటకాలు లాంటివి మా దగ్గర ఉంటాయి కదా. ఇప్పుడు వినాయక నిమజ్జనం ఉంది, వినాయక చవితి ఉంది, అలాంటివి ప్రోగ్రామ్స్ కానీ చిన్న చిన్న ఫెస్టివల్స్ కానీ కూడా పెడతానండి. అవి 25% అయితే 75% స్టిచ్చింగే ఉంటుందండి నా ఛానల్లో. స్టిచ్చింగు, శారీ చూపించడం. మీకు నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందు పెడతానండి. బ్లౌజ్లే కాదు, డ్రెస్సులు కానీ, లాంగ్ ఫ్రాకులు కానీ ప్రతిదీ నా వీడియోలో ఉంటుంది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా నా వీడియోని చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారంలో నేను ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఇచ్చే కామెంట్ వల్ల ఎక్కువ మంది కామెంట్ చేస్తే అక్క క్లాసులు స్టార్ట్ చేయండి అని కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేస్తానండి. మీతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటే నేను రెండు సాదా బ్లౌజులు కట్ చేశానండి. ఇవి కూడా పెళ్ళి వాళ్ళయే, వాళ్ళ నానమ్మ వంట. అవి రెండు ఇచ్చేస్తే నాకు కంప్లీట్ అయిపోతుందండి. నిన్న ఈరోజు వాళ్ళే మొత్తం కుట్టాను. మొన్న వేరే పెళ్ళి కుట్టానండి. అసలు తీరిక లేదు, అందుకే వీడియోస్ తీయలేకపోయాను. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయండి నా ఛానల్లో. చాలామంది వీడియోలు పెట్టట్లేదు అక్క అని కూడా నాకు కామెంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా నా ఛానల్లో వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ నా వీడియోలు చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను ఖచ్చితంగా. బ్లౌజ్ మాత్రం 5 నిమిషాల్లో ఈజీగా కటింగ్ మీతో మాట్లాడుకుంటూనే నేను కట్ చేశాను. మీరు ఈజీగా నేను కట్ చేసే విధానం చూస్తే కూడా, నేను మాటలు చెప్పకున్నా కూడా మీకు అర్థమవుతుందండి. మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్తో చూస్తే మాత్రం ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజు మీకు 50% అయినా అర్థమవుతుందండి. చూడండి, నేను అసలు మాటలు లేవు, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను కానీ ఆ కటింగ్ చేసే వీడియోలో కట్ చెప్పలేను కదా నేను ఎట్లా కట్ చేస్తున్నానో. మీతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే నేను బ్లౌజ్ అన్నది కట్ చేస్తున్నాను. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నానండి. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. వారం రోజుల్లో, ఈ రోజు నుంచి వారం రోజుల్లో నాకు వచ్చే కామెంట్లతోటి ఎలాంటి కామెంట్లు వస్తాయో, క్లాసులు చేయండి అక్క అని కామెంట్లు ఎక్కువ మంది కామెంట్ చేశారంటే ఖచ్చితంగా వీడియోలు అనేది చేస్తానండి. ప్రతి ఒక్క విషయం నేను మాట రూపకంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తానండి. ఎలా కటింగ్ చేయాలి, దేనికి ఎంత తీసుకోవాలి అన్నది బండ గుర్తులతో, ఏదో టేప్తో చెప్తాను, ఆది బ్లౌజ్తో చెప్తాను, ఆర్మ్ రౌండ్తో చెప్తాను, చెస్ట్ లూజ్తో చెప్తాను, ప్రతి ఒక్క దాంతో, నడుం లూజ్తో మీకు ఎలా అర్థమైందంటే అలా చెప్తానండి. మీరు చేసే కామెంట్ తోటే నేను ప్రతిదీ మీకు బ్లౌజులు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అందరికీ అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. నేను అన్ని కొలతలతోనే తీస్తాను, కానీ షేప్ బెల్ట్ మట్టుకు మాత్రం అందాజ చొప్పున తీస్తానండి. నా వీడియోలు చూస్తే మీకు ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది, ప్రతిదీ కొలతతోనే ఉంటుంది. కానీ షేప్ బెల్ట్ ఒక్కటి మాత్రమే నేను కుట్టేటప్పుడే కొలుసుకొని కట్ చేస్తాను, కొలుసుకొని కుడతానండి. ఎందుకంటే షేప్ బెల్ట్ అందరూ ఒకే రకం వేసుకోరు కదా, కొంతమంది చిన్నగా కొంతమంది పెద్దగా వేసుకుంటారు. కాబట్టి నేను షేప్ బెల్ట్ మాత్రం ప్రతి ఒక్కరికి అందాజ చొప్పునే కట్ చేసుకొని షేప్ బెల్ట్ అన్నది నేను కుట్టేటప్పుడు సెట్ చేసుకొని కుడతానండి. అది ఒక్కటి మాత్రమే నా వీడియోలో కొలత ఉండదు. ప్రతిదీ నేను టేప్తో అయినా సరే, ఆది బ్లౌజ్తోనైనా సరే కొలతతోనే ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని చూడండి.